వసుధార ఆటోలో ఎక్కించుకొని తనకి జాబ్ ఇప్పించాలని రంగా స్కూల్కి తీసుకువెళ్తూ ఉంటారు. ఎదురుగా ఉన్న అద్దంలో వసుధారని చూస్తూ ఉంటాడు. వసుధారని చూసి బాధపడుతూ ఫీల్ అవుతూ ఉంటాడు. వసుధార రంగా తనని చూస్తున్నారని, ఏం సార్ నన్ను చూస్తున్నారా, ఎందుకంత ఫీల్ అవుతున్నారు, ఏం పర్వాలేదు అని అంటుంది. అదేం లేదు మేడం అంటే, మరి మీరు మీ చూపులు ఫీల్ అవుతున్నట్లు అనిపిస్తున్నాయి, చాలా బాధపడుతున్నారు, ఏమైంది సార్ అని అడుగుతుంది. దాంతో రంగ ఇలా అంటారు, ఏం లేదు మేడం, నాకు కావలసిన వారు గుర్తుకొచ్చారు. మీకు కావాల్సిన వారంటే ఎవరున్నారు, మీ సుజాతనా అంటే, సుజాత కాదు మేడం, ఇంకా ఎవరున్నారబ్బా అని అనగానే, లేదు మేడం మిమ్మల్ని ఆ డ్రెస్లో చూస్తుంటే మా అమ్మగారు గుర్తొచ్చారు అనగానే, మీ అమ్మగారా, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. మేడం గారు మా అమ్మగారు చనిపోయారు. ఆమె జ్ఞాపకాలు నా గుండెల్లో పదిలంగా దాచుకున్నాను. మా అమ్మగారు ప్రతి క్షణం నా గురించి ఆలోచించేవారు. ఎంత బాధ ఉన్నా కూడా తన మనసులోనే దాచుకునేవారు. నన్ను సంతోష పెట్టాలని చూసేవారు. మా అమ్మ నా కోసం ఎంతో చేసింది. వసుధార మాత్రం జగతి మేడంని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రంగా మాత్రం ఇలా అంటాడు, మా అమ్మని సంతోషంగా చూసుకోవాలనుకున్నాను, తన పెదవు మీద చిరునవ్వు చూడాలనుకున్నాను, కానీ అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా. వసుధార ఏమైందని అడుగుతుంది. వెంటనే ఋషి, ఆ దేవుడికి మా బంధం మీద అసూయ పుట్టింది. అమ్మ అనే బంధాన్ని ఒక జ్ఞాపకంగా మిగిలిపోయేలాగా జరిగిపోయింది. ఈ విషయాలన్నీ చెప్పి మిమ్మల్ని బాధ పెడుతున్నాను. తొందరగా నా ఫీలింగ్స్ ఎవరితోనూ పంచుకోను. అయినా మా అమ్మ నా గుండెల్లోనే ఉంది, నా పక్కనే ఉందని చెప్తారు. ఈలోగా స్కూల్ వస్తుంది. వసుధార ఆటో దిగి స్కూల్ మొత్తం చూస్తూ ఉంది. ఇలా అంటారు, మీ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయా మేడం అని. అదండి లోపలికి ప్రిన్సిపాల్ దగ్గరకని అంటారు. ఇద్దరూ కలిసి క్లాస్ రూమ్లోకి వెళ్తారు. అక్కడే ఉన్న సార్కి పరిచయం చేస్తారు. మేడంని బాగా చదువుకున్నారు, బాగా చెప్తారు అని చెప్తారు. రంగా చెప్పారని మిమ్మల్ని వెంటనే తీసుకురమ్మన్నాను. మా స్కూల్లో చాలామంది టీచర్ టీచర్స్ కావాలి. పై అధికారులకి చెప్పాము కానీ పట్టించుకోలేదు. టెంపరీగానే పెట్టుకోవాలి అనుకున్నాము. ఏం చదువుకున్నావని అడుగుతారు. నేను మ్యాథ్స్ సైన్స్ చెప్తానని చెప్తుంది. అట్లయితే నీ సర్టిఫికెట్లు వేయమ్మా, మా రంగారు చెప్పా చెప్పారని డైరెక్ట్గా నిన్ను రమ్మని చెప్పాను, నీ సర్టిఫికెట్స్ వేయమ్మా అని అడుగుతంతో వసుధార కంగారు పడుతూ ఉంటుంది.